Bigg Boss season eight రోజు రోజుకి చాలా ఇంట్రెస్టింగ్గా మారుతుంది. సీజన్ ఓపెనింగ్ ఎపిసోడ్ తర్వాత అందరూ తెలియని ఫేసెస్, ఇలా అయితే సీజన్ ఫ్లాప్ అవుతుందని అంతా అనుకున్నారు. బట్ అప్పుడే ఎంటర్ అయ్యాడండి బాబు బిగ్ బాస్. My హూనా అని ఒకదానికి మించి ఒకటి గుక్క తిప్పకుండా ట్విస్టులు ఇస్తూ హౌస్ మేట్స్ అందరినీ పరుగులు పెట్టేస్తున్నాడు. ఇక బిగ్ బాస్ హౌస్లో ఎవరికీ తెలియని ఒక అణ్వాస్త్రాన్ని ఉపయోగించారు. ఆ అస్త్రం పేరు కెరట కంఠం. ఇక దీన్ని రచించింది కెరట మలియక్కల్. ఇక దీన్ని ప్రయోగించింది కెరటం నాగమణి. దీనికి బలైంది మాత్రం యష్మి. ఇది ఎలా అని అనుకుంటున్నారా? నామినేషన్స్ తర్వాత హౌస్లో లాస్ట్ వీక్ చాలా గందరగోళ పరిస్థితులు ఉన్నాయి. ఇక నిఖిల్ క్లాన్ అయితే అటు ఆకలికి ఇటు టాస్క్లతో సతమతమవుతున్న సమయంలో బాగా డిప్రెషన్కి లోనవుతాడు మణికంఠ. అప్పుడు నిఖిల్ మాట్లాడుతూ పోతారు, మొత్తం పోతారంటూ, రోజులు మారతాయన్నీ మారుస్తానంటూ నాగమణికంఠకి అభయమిస్తాడు. చీకటి చీల్చుతూ ప్రకాశిద్దామంటూ ధైర్యం చెప్తాడు మణికంఠకి. నిఖిల్ యొక్క విజన్ వల్లే ఈ రోజు యష్మికి ఈ పరిస్థితి పట్టింది. ఒక వారం ముందే సైలెంట్గా బ్యాక్గ్రౌండ్లో స్కెచ్ వేసి నాగమణికంఠను అలర్ట్ చేసి, యష్మి మన గురించి ప్లాన్ వేస్తుంది, జాగ్రత్తగా ఉండు, అలానే నామినేషన్స్కి ఇప్పటి నుండే వర్క్ చేయి, కోడ్ పిచ్చుకపై బ్రహ్మాస్త్రం వేసే సమయం వచ్చిందంటూ చర్చించుకుంటారు. ఆ కోడ్ రివీల్ చేసిన తర్వాత బిగ్ బాస్ హౌస్లో ఏజెంట్ మణి యష్మితో క్లోజ్గా మూవ్ అయ్యి ఒక్కో ఇటుగా పేరుస్తూ తన పతనానికి వ్యూహరచన చేశాడు. కట్ చేస్తే సరిగ్గా ఒక వారంలో మొత్తం క్లాన్తో సహా నేలమట్టం చేశారు ఈ ఇద్దరు. దెబ్బకి యష్మికి ఎలా ఫేస్ చేయాలో అర్థం కాక బిత్తర చూపులు చూస్తుంది నామినేషన్స్లో. ఇలా నిఖిల్ అండ్ మనీ ప్లాన్లో పావుగా మారిన యష్మి ఆ ఉచ్చు నుంచి తప్పించుకోలేక ఇంకా ఓవర్ బర్స్ట్ అయిపోయి హౌస్ మేట్స్ అందరూ కూడా నామినేట్ చేయడానికి తనకి తానే స్కోప్ క్రియేట్ చేసేసుకుంది. ఇక నాగమణికంఠ యష్మిని నామినేట్ చేసేటప్పుడు ఒకసారి మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ప్లాన్ని సరిగ్గా బుల్లెట్ దింపినట్టు ఒక్కో పాయింట్ దింపుతుంటే చీఫ్ నిఖిల్ ఆపరేషన్ కెరటకంఠం సక్సెస్ అవుతున్నందుకు సీక్రెట్గా ముసిముసి నవ్వులు నవ్వుతూ కనిపిస్తాడు. దీన్ని బట్టి చూస్తే వీళ్ళిద్దరు హౌస్లో ఉంటే ప్రత్యర్థులకి నో బ్యాకప్, ఓన్లీ ప్యాకప్ అనిపిస్తుంది. లాస్ట్గా వెళ్లే ముందు ఇద్దరి ప్లానింగ్ స్కిల్స్ పై మీరేమనుకుంటున్నారో, అలానే వీళ్ళిద్దరు టాప్ ఫైవ్లో ఉంటారో లేదో కామెంట్ చేయండి.